మంచి చెప్తే కూడా చెడుగా తీసుకుంటారు అనుకోలేదు. అసలు ఎలా ఎలా తీసుకుంటారు? ఒక్కటే కామెంట్ వచ్చింది. ఒక కామెంట్ కూడా అసలు ఎలానో ఉంది. ఏం దొరకలేదా అంటే ఏం దొరకలేదంటే దానికి మీనింగ్ ఏంటి? Okay guys, hi to all, welcome back to my channel. ఈ వీడియోలో నేను లాస్ట్ టైం అమ్మ పెళ్ళైన ఆడవాళ్ళ కోసమని ఒక వీడియో పెట్టాను కదా, దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. దానికి కామెంట్స్ ఎక్కువగా రాలేదు, కానీ ఒక్క కామెంట్ వచ్చినాక నా కామెంట్ నాకు ఎలానో అనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఏదైనా కానీ ఎక్కువ అబ్బాయికి ఏదన్నా ఉన్నా కానీ తెలిసినా ఇంట్లో గట్టిగా చేసా ఇప్పుడు ఏంటి అని గట్టిగా అడిగేది ఉంది. ఇప్పుడు అమ్మాయి అడుగుతుందా? అడగలేదు. ఇంట్లో అమ్మ వాళ్ళు ఉంటారు, ఓకే సరే ఇప్పుడు ఒకళ్ళని లవ్ చేసింది లేకపోతే ఇద్దరు లవ్ చేసింది అనుకోండి, ఇంటికి పెళ్లి సంబంధం కుదిరిద్ది. పెళ్లి సంబంధం కుదిరాక ఇంట్లో పేరెంట్స్కి ఎదురు చెప్పిద్దా నేను వాళ్ళనే చేసుకోవాలని? అంద ఎవరో ఒక్కళ్ళు ఇద్దరు ఉంటారు బాగా ఎదురు చెప్పి ఇలాగ నేను చేసుకోవాలని చేసుకునేవాళ్ళు. ఇంకా మిగతా అందరు చేసుకోలేరు కదా. ఇట్లా పేరెంట్స్కి చెప్పలేరు కదా నేను ఇద్దరిని లవ్ చేసా ముగ్గురిని లవ్ చేశా అని. వాళ్ళకి చెప్తే వాళ్ళు చెప్పుకుంటారు, ఇలా చెప్పమ్మా ఇలా చెప్పు, ఏం చెప్పుకోకు బయటికి, అవన్నీ వదిలే, ఫ్యూచర్ గురించి ఆలోచించాలంటే పాస్ట్లో జరిగినవి అన్నీ వదిలేసుకోవాలి అని అందరూ చెప్తారు. అవి తెలిస్తే, తెలియని వాళ్ళకి ఇలా నేను వీడియో చేస్తే ఉపయోగపడుతుంది అని వీడియో పెట్టాను. కానీ నాకు టాపిక్ దొరకక కాదు, నాకు కంటెంట్ లేక కాదు, నాకు కావాలంటే బోల్డంత కంటెంట్ ఉంది, కానీ ఏదో అది యూజ్ అవుతుంది. నేను చూశాను, రియల్గా చూసిన ఒక్క ఇన్సిడెంట్ వల్లే నేను ఆ వీడియో చేయాల్సి వచ్చింది. చూశానంటే చూశాను కాదు, మా ఫ్రెండ్ ద్వారా నాకు తెలిసింది. వాళ్ళ అంటే చిన్న పల్లెటూరులో ఒక అమ్మాయికి అలాగే ఎవరితోనో మ్యారేజ్ అయిందంటే, అంతకుముందేమో ఒక లవ్ ఉందంట. అది చెప్ వాళ్ళ హస్బెండ్కి చెప్పడం వల్ల దాని నుంచి టార్చర్ చేసి చేసి లేస్తే ఇంకా అంతా అయిపోయింది కదా, ఇంకా నా కాడేముంటావులే పోతే పో అది ఇదని అట్లా పడితే అట్లా అనేసరికి అమ్మాయి చనిపోయింది. ఇప్పుడు అందువల్ల నేను ఆ వీడియో చేశాను తప్ప నలుగురికి ఉపయోగపడిద్దని నేనేదో కంటెంట్ లేక నాకేం దొరకక కాదు. ఏంటి అది సంథింగ్ బా ఛానల్ ఏం గుర్తు రావట్లేదు, కానీ నేను పైన ట్యాగ్ చేస్తాను, వాళ్ళ కామెంట్ అనేది ట్యాగ్ చేస్తా, ఒకసారి చూడండి. అండ్ జస్ట్ అంటే ఏం పెట్టలేదు కానీ ఏం దొరకలేదా అని పెట్టారు. అంటే దానికి అసలు I mean నాకు అది నచ్చలేదు. సో ఏదన్నా కొంచెం ఉపయోగపడుతుంది అన్నది తప్ప నేను అనవసరంగా ఏ కంటెంట్ పెట్టను, నాకు అవసరం లేదు అనవసరమైన పెట్టాలని. ఇప్పుడు ఆ కంటెంట్ నచ్చింది కాబట్టి చూశారు, చూసిన వాళ్ళు యూజ్ అయిన వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, యూజ్ కాకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోయారు. వీడియోకి మటుకు నేను అడుగుతున్నా, అందరినీ అడుగుతున్నా, మీకు ఒకవేళ ఉపయోగపడింది అనుకుంటే కన్ఫామ్, అంటే ఉపయోగపడింది అంటే మీకంటే మీకు కాదు, ఎవరికైనా ఆ వీడియో అనేది పక్కా ఉపయోగపడింది అనిపిస్తే మీరు కామెంట్ చేయండి, పడదు అనిపిస్తే దాని రీజన్ కూడా కామెంట్ చేయండి, ఎందుకు యూజ్ అవ్వదు కూడా. ఆ టాపిక్ చెప్పాలంటే చాలా డేర్ ఉండాలి. నన్నైతే ఇద్దరు ముగ్గురు మెచ్చుకున్నారు కూడా. అంటే వాళ్ళు మెచ్చుకున్నారని నేనేం మురిసిపోవట్లేదు, కానీ మెచ్చుకున్నారు. ఆ టాపిక్ చెప్పాలంటే డేర్ ఉండాలి, ఆ టాపిక్ అందరూ బయటికి చెప్పరు, చెప్పలేరు అని కూడా. సో మీరు గు చూసుకోండి మీరే ఆ టాపిక్ యూజ్ అవుతుందా కాదా. నేను కావాలంటే డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఏదన్నా రాంగ్ ఉంటే నాకు ఎమ్మటే కామెంట్ చేయండి, లేదా నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను, ఛానల్ బయోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేసి దానికన్నా నాకు మెసేజ్ చేయండి, నేను చేసిన తప్పేంటి, దాంట్లో నా తప్పేమన్నా ఉందా అనేది. ఈ వీడియో వచ్చేసి ఇంతే గైస్, బాయ్ బాయ్.